మీ కోరికలు తీరడం కోసం శివుడికి చేయాల్సిన ఒక చిన్న పని శివయ్యను పూజించడం వల్ల అన్ని రకాల నుండి విముక్తి పొందుతారని కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తుల నమ్మకం మన సనాతన హిందూ సంప్రదాయంలో శివుడిని బోలాశంకరుడని పిలుస్తారు ఆ పరమశివుడిని సంతోష పెట్టాలంటే పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు కేవలం ఒక చెంబుడ నీళ్ళతో శివలింగానికి అభిషేకించినా సరే ఆ శివయ్య సంతోషించి కోరుకున్న వరాలన్నీ ప్రసాదిస్తాడని నమ్మకం ఓం నమ శివాయ అనే మంత్రానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ప్రతి సోమవారం రోజున మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగిపోతాయి మీ జీవితంలో ఆనందం ఏర్పడుతుంది అలాగే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ భర్త ఆదాయం బాగా పెరగాలంటే శివుడికి మారేడు దళాలను సమర్పించండి ప్రతి సోమవారం శివుడి ముందు దీపం వెలిపించి ఆ దీపాన్ని పరమేశ్వరుడి స్వరూపంగా భావించి శ్రీ పరమేశ్వరాయ నమం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే అసాధ్యం అనుకునే పనులు కూడా సాధ్యం అవుతాయి మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి ఖచ్చితంగా నెరవేరాలంటే ప్రతి సోమవారం ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉన్నట్లయితే మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నేరు నెరవేరుతాయి విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి గంధం సమర్పించండి మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి శివుని ఆశీర్వాదం పొందుతారు ఈశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన ఉపచారంలో ధూపం ఒకటి ధూపం అంటే శివుడికి బాగా ఇష్టమట కాబట్టి మీకు వీలైనంత వరకు శివునికి సాంబ్రానికి ధూపం సమర్పించండి వద్దన్నా మీ ఇంటికి డబ్బు వస్తుంది ఆ శివయ్య అనుగ్రహంతో త్వరలోనే మీరు ధనవంతులు అవుతారు అలాగే శివలింగానికి నీటితో అభిషేకం చేసేటప్పుడు శ్రీ రుద్రాయ నమ అనే మంత్రాన్ని జపిస్తూ శివలింగాన్ని నీటితో అభిషేకిస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అలాగే శివలింగానికి పాలాభిషేకం చేసేటప్పుడు శ్రీ మహాదేవాయ నమ అని జపిస్తూ శివలింగానికి పాలాభిషేకం చేస్తే సంపదకు సంబంధించిన కోరికలు నెరవేరుతాయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది మీ జీవితంలో డబ్బు సమస్యలు రాకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా శివపారు చిత్రపటం ఉంటుంది అయితే మీ ఇంట్లో ఉన్న శివుని చిత్రపటంలో శివుని కంఠమును చూస్తే శ్రీ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక రోజు పాటు దీక్షగా జపిస్తే అనారోగ్య సమస్యలని తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది మీ కుటుంబం అంతా జీవిస్తారు అలాగే శివపార్వతి చిత్రపటాన్ని చూస్తూ శ్రీ గౌరీ ప్రియామ నమ అనే మంత్రాన్ని జపిస్తే సకల కోరికలు నెరవేరుతాయి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు శివుడికి అత్యంత ఇష్టమైన పూలలో జిల్లేడు పూలు ఒకటి శివయ్యకు జిల్లేడు పూలను సమర్పిస్తే మీ మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అలాగే సంతానం లేనివారు గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది ఎనిమిది గులాబీ పువ్వులతో శివుడిని ఆరాధిస్తే కైలాస ప్రాప్తి లభిస్తుందని నమ్మకం వెలగపండు అంటే శివుడికి ప్రీతికరమైన పండు కాబట్టి శివునికి వెలగపండు సమర్పిస్తే మీ కుటుంబానికి దీర్ఘాయస్సు కలుగుతుంది విభూతి అంటే పరమశివునికి ఎంతో ఇష్టమని కాబట్టి ప్రతి సోమవారం ఎవరైతే విభూతిని పెట్టుకుంటారో అటువంటి వారికి దారిద్ర బాధలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సమకూరుతాయని నమ్మకం శివాలయంలో ఉండే నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి నంది చెవిలో మీ కోరికలను చెప్పేటప్పుడు ముందుగా మీ గోత్రం పేరు మీ భర్త పేరు అలాగే మీ కోరికలను చెప్పి నంది దగ్గర పుష్పం సమర్పించాలి ఇలా చెప్పిన మీ కోరికలు నేరుగా పాదాలకు చెందుతాయి శివుని పాదాల చెంతకు చేరుతాయి నందికి శివునికి మధ్యలో అస్థలు నడవకూడదు శివాలయంలో చాలామంది భక్తులు గర్భగుడి వెనక భాగాన్ని కాకి నమస్కారం చేసుకుంటారు అయితే అలా అస్సలు చేయకూడదు ప్రతి శివాలయంలో చండీ విగ్రహం ఉంటుంది శివాలయానికి వెళ్ళిన వారు తప్పకుండా చండీ విగ్రహం చుట్టూ ప్రదీక్షలు చేయాలి రుద్రాక్షలు శివుడి ప్రతిరూపాలుగా భావిస్తారు రుద్రాక్షలు మహాశక్తివంతమైనవి అనుకున్న పనులు నెరవేరేందుకు సమస్త దరిద్రాలు కలిగిపోయి సుఖ సంతోషాలు పొందేందుకు ఆ పరమశివుడు మనకు ప్రసాదించిన దివ్యమైన కానుక రుద్రాక్ష రుద్రాక్షలు ధరించిన వారికి శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది తీవ్రమైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు రుద్రాక్షను ధరిస్తే అనారోగ్య సమస్యలన్నీ మటుమాయమవుతాయి అయితే శివయ్య పూజ విధానంలో కొన్ని తప్పులు చేస్తే పుణ్యానికి బదులుగా నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది శివుని ఆరాధనలో కొన్ని ముఖ్యమైన నియమాలను ఖచ్చితంగా పాటించాలి శివుడిని పూజించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపును ఉపయోగించకూడదు పసుపుతో శివుడిని పూజించడం వల్ల శివయ్య ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది శివలింగానికి కానీ శివుని పటానికి కానీ కేవలం గద్దం బొట్టు మాత్రమే పెట్టాలి శివుడు కేవలం లింగ రూపంలో దర్శనం ఇస్తాడు అయితే ఇతర దేవుళ్ళను మాత్రం పద పదాలను తా పదాలను పాదాలను తాకి నమస్కరిస్తాము కానీ శివలింగానికి శిరస్సుతో తాకి నమస్కరిస్తారు ఇటువంటి మహిమనిత్వమైన శివలింగాన్ని పూజిస్తే భక్తుల కష్టాలను తొలగిపోతాయి పరమ పవిత్రమైన బిల్ బిల్వ శివుడిని పూజిస్తే శివుని సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది శివుడికి ఇష్టమైన బిల్లపత్రాలు సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది అయితే మనలో కొంతమంది తెలియక బిల్లపత్రాలతో పాటు తులసి ఆకులు కూడా సమర్పిస్తారు కానీ పొరపాటున కూడా తులసి ఆకులను శివునికి సమర్పించకూడదు శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి ఎలాంటి పూజ చేసినా సరే ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా ఆ పరమేశ్వరుడే వివరించాడు శంకుర పుష్పాలతో శివుడిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది పెళ్లికాని వారు ప్రతి సోమవారం ఉపవాసం ఉంటే మంచి వివాహం సంబంధం కుదురుతుంది ఎవరి జాతకంలో అయితే అష్టమ శని దోషాలు ఉంటాయో అలాంటి వారు శివయ్యకు జమ్మి ఆకులను సమర్పిస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ఏదైనా ఒక సోమవారం రోజున బ్రాహ్మణులకు బియ్యం దానం మీ ఇంటి పేదరికం తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మంచి కరెక్ట్ థ్యాంక్ యూ